పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ పిఠాపురంలో ఎమ్మెల్యేగా గెలిచారు. భారీ విజయం సాధించారు. పవన్ కళ్యాణ్ అసెంబ్లీ గేటు దాటలేడంటూ రోజా లాంటి నేతలు చేసిన వ్యాఖ్యలకి గట్టిగానే బుద్ధి చెప్పారు. గేటు కాదు మరి తనతో పాటు ఇరవై ఒక్క సీట్లు గెలిపించుకుని పవన్ కళ్యాణ్ భారీ మెజారిటీని సాధించారు. కేవలం పదంటే పది ముష్టి సీట్లు కూడా మరి వైసీపీకి అందించకుండా గేమ్ చేంజర్గా మారి కింగ్ మేకర్గా నిలిచారు పవన్ కళ్యాణ్. దీంతో ఆయనకి ప్రశంసల వెల్లువ కురుస్తోంది. ఈ నేపథ్యంలో పవన్ కళ్యాణ్ మాజీ భార్య రేణు దేశాయ్ కూడా అభినందనలు తెలియజేశారు. తన కోసం శుభాకాంక్షలు అందించి ప్రత్యేకమైనటువంటి గిఫ్ట్ని పంపించినట్టుగా అయితే తెలుస్తోంది. సో ఏది ఏమైనా పవన్ కళ్యాణ్ గెలుపుపై ఎంతో ఆసక్తికరమైన కామెంట్స్ చేస్తూ తన కోసం శుభాకాంక్షలు అందించారు. ఎందుకంటే అఖీరా ఆద్య చాలా సంతోషంగా ఉన్నారని, ప్రజలిచ్చిన ఈ తీర్పు వల్ల ఆంధ్రప్రదేశ్ ప్రజలు ప్రయోజనం పొందాలని ఆశిస్తున్నాను అంటూ మరి ఇంట్లో ఆద్య చాలా సంతోషంగా ఉన్న క్షణాలని తన ఇన్స్టాగ్రామ్లో షేర్ చేశారు. రేణు దేశాయ్ పోస్ట్ పై నెటిజన్లతో పాటు పవన్ అభిమానులు కూడా రియాక్ట్ అవుతున్నారు. పవన్ గెలుపుని జనసైనికులు ఘనంగా సెలబ్రేట్ చేసుకుంటున్నారు. ఇప్పటికే మెగాస్టార్ చిరంజీవి అలాగే పవన్ కళ్యాణ్ కోసం మరి అంతేకాకుండా అల్లు అర్జున్ కూడా పవన్ కళ్యాణ్ని విషెస్ని చెప్పిన సైతం తెలిసిందే. మరి ఈ అద్భుతమైన విజయంపై పవన్ కళ్యాణ్ గారికి హృదయపూర్వక అభినందనలని, ప్రజలు సేవ చేయాలని ఎన్నో సంవత్సరాలుగా మీరు చేసిన కృషి, అంకిత భావం, మీ నిబద్ధత ఎప్పటికీ హార్ట్ టచింగ్. ప్రజాసేవలో మీ సరికొత్త ప్రయాణానికి ఆల్ the best అంటూ విషెస్ని అందించారు. మొత్తానికి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారికి ఒక అవకాశం ఇవ్వాలని ఎలక్షన్స్కు ముందు సపోర్ట్గా నిలిచిన రేణు దేశాయ్ ఇప్పుడు ఆయన విజయం సాధించడంతో మరింతగా ఆయన కంగ్రాచ్యులేట్ చేస్తూ వాళ్ళ పిల్లలతో పాటు ప్రజలు కూడా సంతోషంగా ఉన్నారని తన సంతోషాన్ని కూడా తెలియజేశారు రేణు.